Gundeninda Gudigantalu serial మంచి టీఆర్పీ రేటింగ్తో సక్సెస్ఫుల్గా దూసుకెళ్తుంది. ముఖ్యంగా అందులో నటిస్తున్న బాలు మీనా ప్రభావతి క్యారెక్టర్లకు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. అంతేకాకుండా బాలు క్యారెక్టర్ చేస్తున్న విష్ణుకాంత్కు మాత్రం క్రేజ్తో పాటు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్లో ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారంట. తనెవరో కాదు, రక్షాగౌడ. గుప్పెడంత మనసు సీరియల్లో వసుధారగా ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు రక్షాగౌడ. ఆ సీరియల్ తర్వాత ఏ కొత్త ప్రాజెక్ట్ కూడా చేయలేదు. అయితే ఈ మధ్య వసుధార గుండెనిండా గుడిగంటలు సీరియల్లో ఎంట్రీ ఇస్తున్నారు అని ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. అయితే తన క్యారెక్టర్ ఏంటి అనేది ఇంకా బయటికి రాకపోయినా వసుధార మీనాని రీప్లేస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది మాత్రం బాలు మీనా ఫ్యాన్స్కి షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పటికే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారంట. త్వరలోనే ఆ ఎపిసోడ్స్ కూడా రాబోతున్నాయి. అయితే బాలు మీనా జంటకి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. మీలో ఎంతమంది బాలు మీనాని మాత్రమే జోడీగా చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.